దేవనకొండ మండలానికి సంబంధించి ఈ సంవత్సరం మరి హరవరకొలసి రావడం, మా రైతులు తీసుకున్నటువంటి పంటలు అయితేనేమి, మరి విత్తనాలు అయితేనేమి, ఎరువులు అయితేనేమి, మరి పిచ్చికాయలు చేసేటువంటి రైతులు మరి పంట పొలాలు వేసినారు. వేసిన తర్వాత వేసినాక నెలకే వర్షం పోవడం మరి చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే రైతు మరి అన్ని సక్రమంగా ఉంటేనే ఉండేటువంటి కూలీలు రైతు కూడా బతుకుతాడు. కానీ దేవనకొండ మండలంలో సంబంధించి యాభై వేల ఎకరాలు నెల్లు సాగు చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మరి గతంలో కూడా ప్రతి సంవత్సరం ఇచ్చేవాళ్ళు. ఈ సంవత్సరం మాత్రము మరి ఏమాత్రం కూడా అధికారులు అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా నోరు ఒప్పడం లేదు. మరి దాదాపు ఇప్పటికే నెల వస్తూ ఉంది. మరి మేఘాలు ఋతువులు కూడా పైకి పోయినాయి. మరి చాలా బాధాకర విషయం. తక్షణమే రైతుల్ని ఆదుకోవాలని చెప్పి మా రైతాంగానికి నీళ్లు ఇవ్వాలని చెప్పి మరి అఖిల భారత రైతు సంఘం మహాసభ డిమాండ్ చేస్తూ ఉంది. మరి దేవనకొండ ఇప్పుడు పంటలు ఎండిపోతున్నాయి, పూర్తిగా ఎండిపోతున్నా ఉన్నాయి. చాలా బాధాకర విషయం. మరి నంద్యాలకు సంబంధించి అక్కడ ఒక రోడ్డు జరుగుతూ ఉంది నిర్మాణం. అక్కడ కృష్ణా జిల్లాలో అయితేనేమి అందరి నివారణలో నెల్లు ఇచ్చి మరి నెల్లు ఇవ్వాల్సింది. మరి అక్కడ ఉన్నటువంటి పని పూర్తి చేసి అక్కడ కాలువ మరి కాంట్రాక్టు దాన్ని మరి రోడ్డు నిర్మాణం తొలగించి తక్షణమే దేవనకొండ మండలానికి నీళ్లు ఇవ్వాలని చెప్పి మరి రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.